అందరికీ నమస్కారం. ఈరోజు భగవద్గీత షోడశోధ్యాయంలోని 21, 22 శ్లోకాల గురించి తెలుసుకుందాం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ షోడశోధ్యాయః. దైవాసురసంపద్విభాగయోగః. శ్రీభగవానువాచ. త్రివిధం నరకస్యేదం ద్వారం నాశనమాత్మనః కామః క్రోధస్తథా లోభః తస్మాదేతత్త్రయం త్యజేత్. కామ క్రోధ లోభములు అను ఈ మూడును నరకద్వారములు. అవి ఆత్మనాశమునకు కారణములు, అనగా మనుజుని అధోగతి పాలు చేయునవి. కనుక ఈ మూడింటిని త్యజింపవలెను. ఏతైర్విముక్తః కౌంతేయ తమోద్వారైః త్రిభిర్నరః ఆచరత్యాత్మనః శ్రేయః తతో యాతి పరాం గతిం. ఓ అర్జున, ఈ మూడు నరక ద్వారముల నుండి బయటపడినవాడు శుభకర్మలని ఆచరించును. అందువలన పరమగతిని పొందును, అనగా నన్నే పొందును. రేపు 23, 24 శ్లోకాల గురించి తెలుసుకుందాం. డిస్క్రిప్షన్లో శ్లోకం భావం కూడా ఉంటాయి, చూస్తూ వినవచ్చు. శ్రీకృష్ణార్పణమస్తు.